Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా pawan kalyan గారు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ముఖ్యంగా తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గ వాసులకు సంబంధించి ఆయన ఎన్నో చేస్తామని భరోసా కల్పించిన విషయం విదితమే. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలల సమయం గడుస్తున్న ఈ తరుణంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఇచ్చే హామీలు నెరవేర్చడానికి డిప్యూటీ సీఎం తొలి అడుగులు వేస్తున్నారట. గతంలో 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉన్న పిఠాపురానికి 100 పడకల ఆసుపత్రి వసతి కల్పిస్తామని అప్పట్లో pawan kalyan గారు హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం పిఠాపురంలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఏడేరుగా ఆసుపత్రిగా మారుస్తున్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి పేరు దీంతో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా మారుమోగుతుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారు చేస్తున్న అభివృద్ధి గురించి తెలంగాణ అసెంబ్లీలో pawan kalyan గారి పేరు దద్దరిల్లిందట. దీంతో షాక్లో ఉన్నారట సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూనే మరోవైపు సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు pawan kalyan గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు ఆయన. ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు pawan kalyan గారు.